సో రాష్ట్రంలో వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు రాని వారికి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసి నాలుగు రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా డబ్బులు రాలేనందుకు గల కారణం ఏంటి, డబ్బులు ఎందుకు రాలేదు, సో డబ్బులు రాలేని వారికి ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది అయితే మనకి ఇప్పుడు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేవి ఇంకా రాని వారందరికీ కూడా మరొక రెండు మూడు రోజుల్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసి నాలుగు రోజులు అయితే అయిందనమాట. ఈ నాలుగు రోజుల్లో చూసుకున్నట్లయితే కొంతమందికి అయితే జమ అయ్యాయి, ఇంకా చాలామందికి అయితే జమ అవ్వాలి. సో ఇంకా జమ అయితే అవ్వలేదు. సో వీరందరికీ కూడా మరొక రెండు మూడు రోజుల్లో జమ అవుతూ అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే డబ్బులు రాని వారు అందరూ కూడా జగనన్న చెప్తానని నెంబర్ అయితే ఇచ్చారు, వన్ నైన్ జీరో టూ. దీనికైతే ఫోన్ చేస్తే వారైతే పూర్తి వివరాలు చెప్తారని చెప్పేసి చెప్తారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.